భారతీయ శాస్త్రవేత్తల జీవిత చరిత్రలు వివరణలో భాగంగా సివి రామన్ గురించిన పాట.
Hello everyone, Jagathi Maths Garden. I am Jagadeeswari teacher. అత్యున్నత సృజనాత్మక కళారూపం మన సివి రామన్, భారత వైజ్ఞానిక కీర్తి పతాకం మన సివి రామన్. అత్యున్నత సృజనాత్మక కళారూపం మన సివి రామన్, భారత వైజ్ఞానిక కీర్తి పతాకం మన సివి రామన్. ఆ ఆ సైన్సే తన మతమని చాటి నిరంతర అన్వేషణ చేసి, సైన్సే తన మతమని చాటి నిరంతర అన్వేషణ చేసి, ఎంఎస్సిలో ప్రథమంగా నిలిచి, ఎంఎస్సిలో ప్రథమంగా నిలిచి భౌతికంలో బంగారు పతకం పొందితివయ్యా, భౌతికంలో బంగారు పతకం పొందితివయ్యా సివి రామన్ మహాధన్యుడవయ్యా, సివి రామన్ మహాధన్యుడవయ్యా. అత్యున్నత సృజనాత్మక కళారూపం మన సివి రామన్, భారత వైజ్ఞానిక కీర్తి పతాకం మన సివి రామన్. కాంతిపై పరిశోధన చేసి నోబెల్ బహుమతినే పొంది, కాంతిపై పరిశోధన చేసి నోబెల్ బహుమతినే పొంది భారతరత్నమై వెలిగినావు, భారతరత్నమై వెలిగినావు. నిగర్వీ నిరాడంబరుడవు నీవయ్యా, నిగర్వీ నిరాడంబరుడవు నీవయ్యా సివి రామన్ మహాగణుడవయ్యా, సివి రామన్ మహాగణుడవయ్యా. అత్యున్నత సృజనాత్మక కళారూపం మన సివి రామన్, భారత వైజ్ఞానిక కీర్తి పతాకం మన సివి రామన్.
రామన్ ఎఫెక్టునే ప్రకటించిన రోజు మాకు అయ్యను జాతీయ సైన్సు రోజు. రామన్ ఎఫెక్టునే ప్రకటించిన రోజు మాకు అయ్యను జాతీయ సైన్సు రోజు. అత్యున్నత సృజనాత్మక కళారూపం మన సివి రామన్, భారత వైజ్ఞానిక కీర్తి పతాకం మన C V Raman. Thank you.